హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మూడు రోజులుగా ముచ్చటగా చేసుకుని మన సంక్రాంతి పండుగ వచ్చింది. రేపు భోగి, ఎల్లుండి సంక్రాంతి, తర్వాత కనుమ. మూడు రోజులు మంచిగా మనం ఈ పండుగనైతే చేసుకుంటాం కదా. మరి ఈ సంక్రాంతి పండుగకు మీరందరూ చేసుకున్న పిండి వంటలు ఎంత స్పెషల్గా చేశారు, ఏమేం వెరైటీస్ చేశారు అని కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఇక పండుగ అంటే ఖచ్చితంగా మురుకులు, కారపప్పులు, పూరీలు ఇవైతే చేస్తారు. మన తెలుగు పండుగలకి కళ తెచ్చే వంటకాలు ఈ పిండి వంటలే. మన పండుగకు ముందు పిండి వంటలు చేస్తే మనకు పండుగ మంచిగా చేస్తామని చెప్పేసి ఒక ఉత్సాహం అయితే మనలో ఉంటుంది. ఇక నేను కూడా ఈ రోజు అయితే చేస్తున్నాను, సండే రోజు చేశాను.
ఇందాక వీడియో ఆన్ చేసిన, ఉప్పు కారం ఇవన్నీ వేసి మాట్లాడిన విషయం ఏం చేసిన అనుకున్నావు? మమ్మీ వీడియో ఆన్ ఉందంటే బ్యాక్ కెమెరా కదా, నేను కూడా టక్ టక్ మాట్లాడినా అయిపోయింది, పిండి అంతా కలుపుకున్నా. తీరా చూసావా వీడియో ఆన్ లేదు.
మరి విష్కేం తెలుసు
ఇట్లా ఆన్ చేస్తుంది కదా, నేను క్లిక్ చేస్తుంది కదా,
చేస్తుంది కానీ దాని పని దాని ఉంటుంది కదా.
కెమెరా సెట్ చేస్తుంది కదా విషయమా.
ఏ ముద్దలు ముద్దలు
చేస్తున్నా. ఏం చేస్తున్నా సారు?
పిండి చూస్తున్నాను.
ఇక నేను ఇందాక చెప్పినట్టుగానే నేను ఈరోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ ఏం తీయలేదు. సండే కదా, లేట్గా లేచి ఇక పిల్లలిద్దరికీ స్నానం చేయించి అన్నం కూర వండి మళ్ళీ నేను కూడా ఫ్రెష్ అప్ అయి తినేసరికి ఈరోజు ట్వెల్వ్ అయింది. ఎట్లాగో ఇంకా కారపప్పులు చేద్దామని చెప్పేసి మార్నింగ్ అయితే ఇంట్లో పనులన్నీ తొందరగా చేసుకోవాలని వ్లాగ్ ఏం రికార్డ్ చేయలేదు. ఇక కారపప్పులు చేస్తూ మీ అందరితో మాట్లాడాలి అని చెప్పేసి ఫస్టే చాలా మాట్లాడాను. ఒక అవి వీడియో క్లిప్స్ అనేవి రికార్డ్ అవ్వలేదు. కానీ రికార్డ్ అయితే అదొక పది నిమిషాల వరకు ఉండు చాలా మంచిగా మాట్లాడాను. కానీ మా విషయం ఏమో వీడియో ఆన్ చేయలేదు. తను వీడియో ఆన్ చేయలేదని చెప్పి చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఇంకా మళ్ళీ నా పని అయితే స్టార్ట్ చేస్తున్నాను.
ఊర్లలో కుమ్మరి మట్టి చేసిన ఇట్లనే అంటారు ఫస్ట్.
అవును, అప్పలు చేయాలంటే కుమ్మరి మట్టి అంటారు నువ్వు.
ఇట్లనే చేస్తారే ఇంకా. మరి అప్పలు చేసే కుమారి మట్టి ఇంత మట్టి మొత్తం ఏమంటాం కరెక్ట్గా ఈవెన్గా కలవాలి కదా. ఈవెన్గా కలవాలంటే నువ్వు చూడు ఎంతైనా బుద్ధి పోలేదంటావా?
అట్లే
హెచ్ఏఎన్డిఎస్.
అందరూ పిండి వంటలు చేయడం చాలా ఈజీ అంటారు. అది ఈజీ ఏమో కానీ ఇలా పిండిని కలపడం అయితే చాలా కష్టము. ఎప్పుడైనా సరే నేను ఒక్కదాన్నే పిండి అయితే కలిపేసుకుంటాను కదా. మా సార్ ఇప్పుడే బయట నుంచి వచ్చిండు. ఇక నేను తననైతే హెల్ప్ అడిగాను. కొంచెం పిండి పిసకమని అంటే, ఇక నేను మా సార్ ఇద్దరం కలిసి మంచిగా సాఫ్ట్‌గా అయితే పిండి పిసికినాం. మొత్తం నేను చేస్తుంది టూ కేజీస్ ఉన్నట్టుండింది పిండి. టూ అండ్ హాఫ్ టూ కేజీస్. నా దగ్గర ఇది ఏంటంటే మనం సేరుతోని కొలిసి బియ్యం పోస్తాం కదా! ఆ సేరు లేకపోవడం వల్ల నాకు సరిపోయన్ని అంటే బ్యాగ్‌లో వెయిట్ చూసి నేను అలా పోస్తాను. అన్నీ కలిపి ఒక త్రీ కేజీస్ ఉండొచ్చు. ఇక ఫస్టు నాకు వచ్చింది ఏంటి అంటే కారపప్పులు, మురుకులు. అవి కూడా మురుకులు నాకు సరిగ్గా రావు. కారపప్పులేమో చేయడానికి ఎక్కువ టైం అయితే తీసుకుంటాను. నిజానికి చెప్పాలంటే నేను ప్రతిసారి మురుకులు చేయడం అయితే ఫెయిల్ అవుతున్నాను కానీ, ఈసారి కారపప్పులు చేయడం కానీ, మురుకులు చేయడం కానీ అస్సలు ఫెయిల్ అవ్వలేదు. అది నేనైతే మురుకులు చేసినప్పుడు చెప్తాను కానీ, ఇప్పుడైతే కారపప్పులు చేస్తున్నాను కదా! రోజు ఎప్పుడైనా సరే పిండి వంటలు చేసినప్పుడు అంటే అప్పుడప్పుడు నేను ఇంట్లో తినడానికి కారపప్పులు, మురుకులు అయితే చేస్తూ ఉంటాను కదా! కిచెన్‌లో నిలబడి చేస్తే కాళ్ళన్నీ బాగా లాగుతున్నాయి అని చెప్పేసి ఇక ఇప్పుడైతే ఈడ గ్యాస్ పెట్టిన. ఫస్ట్ ఏమో మా ఇంట్లో ఒకటి చిన్న గ్యాస్ ఉండే, అది అప్పాలు చేసుకోవడానికి. ఆ గ్యాస్ పెట్టిన. సిలిండర్‌కి మనం పైపు పెట్టంగానే అదేంటంటే ప్లాస్టిక్‌ది కదా, చాలా కాలమైంది. ఆ ప్లాస్టిక్‌ది అది మొత్తం చుట్టూరా విరిగిపోయింది. అది విరిగిపోగానే మా సార్ ఫస్ట్ ఏమనుకున్నంటే నాకు పెట్టరాక పెట్టొచ్చి నేను పెట్టినేమో అది విరిగిపోయిందని చెప్పేసి సీరియస్ అయిండు. ఆ తర్వాత దాంట్లో నుంచి అవి చిన్న చిన్నవి అవి బాల్స్ లాగా ఉంటాయి కదా, అవన్నీ బయటికి రావడంతోని ప్లాస్టిక్ అనేది ఎక్కువ కాలం అయింది కాబట్టి పైప్ అనేది అక్కడ చుట్టూ పగిలిపోయింది. ఇంకా ఆ పైపు తీసేసి అంటే ఆ స్టవ్ తీసేసి మళ్ళీ రోజుగా వాడుకునే గ్యాస్ అయితే తీసుకొచ్చి ఫస్ట్ అయితే ఇంకా నూనె పోసిన కడాయిలో రెండు ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. మొత్తం టూ కేజీ పిండి. ఇక నాకు వచ్చినట్టుగా నిదానంగా ఈ కారపప్పులు అయితే చేసుకుంటాను. చేయడానికి టైం అయితే చాలా ఎక్కువనే పడుతుంది. ఎందుకో ఏమో నేను ఈ పిండి వంటల్ని తక్కువ టైంలో కంప్లీట్ చేయలేను. ప్రతిసారి అనుకుంటాను ఒక టూ అవర్స్‌లో అట్లా అయిపోగొట్టాలని చెప్పేసి, ఒక్కొక్కసారి త్రీ అవర్స్, ఫోర్ అవర్స్ అట్లా పడుతుంది. ఇక పిండి కలిపిన తర్వాత మా సార్ అయితే ఈరోజు ముద్దలు కూడా చేసి ఇచ్చిండు. ఇక ఆ తర్వాత కొన్ని ముద్దలు విషమ్మ కన్నయ్య కూడా నాకు చాలా హెల్ప్ చేసిండ్రు. ఇక చూస్తుండ్రు కదా, నాకు వచ్చినట్టుగా నిదానంగా కూర్చొని అయితే కారపప్పులు చేస్తున్నాను. నాకు ఎప్పుడైనా సరే ఈ పిండి వంటలు కానీ లేకపోతే వంట కానీ హడావిడిగా చేయడం రాదు. నా ఒక్కదానికి నేను నిమ్మలంగా చేసుకుంటేనే నాకు అవి వచ్చినట్టుగా అని అనిపిస్తాయి. ఇక మా సార్ అయితే ఎట్లాగో హెల్ప్ చేసే రకమే కాదు. ఇక తనకేందంటే ఏదైనా పని ఐదు నిమిషాలు అన్- అయిపోవాలి. గంటలు గంటలు అయిపోతే ఇక తనేం హెల్ప్ చేయడు. ఇక ఈరోజు సండే రోజు తను ఉంటాడని చెప్పేసి నేను సండే రోజే కారపప్పులు చేద్దామని అంటే తనైతే పిండి కలిపి ఆ ముద్దలు అయితే చేసిండు. ఆ తర్వాత సగం చేయంగానే అమ్మ ఇవి అయిపోయినాక చేస్తా అని చెప్పి ఆడబెడితే ఇక పిల్లలు వచ్చి నాకైతే హెల్ప్ చేస్తున్నారు.
చూస్తున్నారు కదా, నిదానంగా ఈసారి కారపప్పులు అయితే చాలా మంచిగా చేసుకున్నాను. ఎలాంటి స్ట్రెస్ అనిపించలేదు, అలసిపోయాను అని అనిపించలేదు. కారపప్పులు అయిపోయడానికి త్రీ అవర్స్ టైం అయితే పట్టింది. ఇక మంచిగా పిల్లలతోని ముచ్చట చెప్పుకుంటా అందరం కలిసి మాట్లాడుకుంటా ఈ కారపప్పులు అయితే చేసేసాము. అందరూ అమ్మగారింటికి పోయి మంచిగా అప్పాలు చేసుకుంటారు కదా. ఈ రెండు రోజులు ఎంత బిజీగా ఉంటారో నాకు కూడా తెలుసు. మా ఇంటికి కూడా పండుగ పూట అక్కలు వచ్చి ఇలా మురుకులు చేస్తుంటే మేము వాళ్ళ చుట్టూరా చేరి వాళ్ళు చెప్పే పనులన్నీ చేసి వాళ్ళు చేసే కొత్త కొత్త రెసిపీస్ అన్నీ మేము తింటూ అక్క పిల్లల్ని చూసుకుంటూ అక్కల కోసం ఏదైనా అంటే ఏదైనా పని చేసి పెడుతూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళము. ఇప్పుడైతే నాకు అనిపిస్తుంది ఈ పండుగకి ప్రతిసారి నేను అనుకునేది ఒకటే, చాలా ఒంటరిగా అయిపోయానని చెప్పేసి. ఈ పండగకి కూడా నాకు అట్లనే అనిపిస్తుంది. ఇంకోటి ఏంటి అంటే మనకు రేపు భోగి స్టార్ట్ కదా, ఈడ పద్నాలుగు తారీఖే సంక్రాంతి హాలిడే ఇచ్చారు. రేపే పండుగ చేసుకోవాలేమో. నాకైతే అంత ఇంట్రెస్ట్గా అంత మంచిగా ఏం అనిపిస్తలేదు ఈసారి. ఎందుకంటే మన దగ్గర సంక్రాంతి పదిహేను తారీఖు కదా, ఆ హాలిడే కూడా పదిహేను తారీఖు వస్తే కనీసం మన వాళ్ళు అక్కడ చేసుకుంటున్నారు, మేము ఇక్కడ చేసుకుంటున్నాం అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఈడ పద్నాలుగు తారీఖే భోగి అప్పుడే సంక్రాంతి చేసుకోవడం ఎందుకో నాకు మంచిగా అనిపిస్తలేదు. ఇంకోటి ఏంటి అంటే అందరినీ చూస్తున్నాను కదా, అందరు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోయినట్టు స్టేటస్లు పెట్టుకోవడం, తర్వాత పొలం కాడికి పోయినట్టు స్టేటస్లు పెట్టుకోవడం, ఇంకా యూట్యూబ్లో మన సిస్టర్స్ అందరూ కో క్రియేటర్స్ ఉంటారు కదా, మేము సంక్రాంతికి మా ఇంటికి పోయినాము, ట్రైన్లో పోయినాము అని చెప్పేసి ఇవన్నీ పెడుతుంటే నేను కూడా ఆ టైటిల్స్ అలా వీడియోస్ చూస్తుంటే ఎందుకో చాలా సాడ్గా ఫీల్ అవుతున్నాను. నాకు కూడా ఇంటికి వెళ్ళి సంక్రాంతి పండుగ మూడు రోజులు ముచ్చటగా చేసుకోవాలని ఉంది. కాకపోతే అది ఎప్పటికీ అవ్వదు. ఇక మేమేమో ఇక్కడ, మా వాళ్ళేమో అక్కడ, ఇక అట్లనే రోజులన్నీ గడిచిపోతూ ఉన్నాయి.
నాకు తెలుసు.
నేను అనుకున్నా కదా నిన్న పప్ప స్కూల్కి పోతాడేమో, స్కూల్కి అంటున్నా నిన్న మార్కెట్కి పోతాడేమో, మార్కెట్ పోయినప్పుడు వెజిటేబుల్ తెస్తే పాలకూర తీసుకొస్తే పాలకూర మురుకులు చేద్దాం అనుకున్నా నేను. ఆయన ఏమో మార్కెట్కే పోలే. పోయినాడు విషయమా?
పోలే పోలే.
మమ్మీకి హెల్ప్ చేస్తున్నావు అన్నది.
మమ్మీకి హెల్ప్ చేస్తున్నా.
మా సారేమో ఇద్దరం కలిసి చేద్దాం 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 అంటేనేమో సండేకి తీసుకొని వచ్చినాము నాన్న. ఇక ఇప్పుడు రాగానే పప్ప అంటున్నా నా వల్ల ఏడైతట్టుంది అంటాడు. ఇక ఒక్కసారన్నా ఈ అప్పల కాడ కూర్చుంటే తెలుస్తుంది సారు కదా కన్నయ్య.
మమ్మీ
నీకెప్పుడు డ్రైవింగ్ పిచ్చేనా నాయన కన్నా?
ఏందే?
నాకు ఎప్పుడు డ్రైవింగ్ పిచ్చి.
ఇది మంచిగా ఉంటుంది కదా.
ఈ పుల్ల బాగుంది కదా.
నాదే ఎక్కువ అవుతుంది కదా.
ఊర్లలో అప్పాల పుల్ల అంటారు కానీ
అప్పాల పుల్ల ఉంటుంది కానీ ఇది గ్రిల్ చికెన్ పుల్ల. ఆ దీపక్ తీసుకొని వచ్చిండు, ఆంటీ ఇచ్చింది. అప్పాల పుల్ల ఇంత పొడుగుంటుంది కాడ. అయితేనే
అవ్వ, నువ్వు కూడా ఇట్లా అయ్యి అప్పుడు నీ హ్యాండ్స్ కూడా మస్తు వైట్గా అవుతాయి. నాది అవుతుంది, నాది నాది కూడా చూడు. జల్దీ అయ్యి.
మొన్ననే మన సబ్స్క్రైబర్స్ చెప్పింది చిన్నగా చేసుకో అప్పాలని. నేను చిన్నగా చేసుకుందాం అంటేనేమో నువ్వేం పెద్దగా చేసినావు. తీయడానికి వేయడానికి ఇబ్బంది అవుతుంది కదా సరదా, ఇంత వెడల్పు వద్దు, చిన్నగా అంటే తక్కువ తక్కువ సైజులో చేసుకో అని చెప్పిర్రు మన వాళ్ళు. నేను అట్లనే చేసుకుందామని అనుకున్నా, నువ్వే పెద్ద పెద్ద ముద్దలు చేసినావు మళ్ళా.
ఆ ముందే చెప్పాలి కదా, నువ్వే చెప్పాలి, పాప చెప్పొద్దు నీకు.
ఎందుకు?
నీ అమ్మ, నువ్వు చూసావు, నువ్వు వీడియో చూసావా, పాప చేసాడా?
నేనే చేస్తా.
నువ్వు చేస్తే నీకే తెలుసు కదా, చెప్పిండ్రా చెప్పలేదా, ఇది అన్నదా, ఇది అడిగిందా, ఇది ఇది చేయమన్నదా అని.
అబ్బో ఏమన్నా విషయం ముచ్చట చెప్పమంటే గంట చెప్తుంది.
ఏ అమ్మ, అవ్వ.
చాలా.
అసలు పండుగ ఎప్పుడే?
ఫార్టీన్త్, అది ఫార్టీన్త్ జనవరి కదనే.
ఎవరు చెప్పింది ఫోర్టీన్త్ జనవరి అని?
నేనే కనుక్కుంటున్నా చిన్నగా.
ఎవరితోని ఎవరితోని కనుక్కుంటున్నా ఎవరితోని కనుక్కుంటున్నావు విషయం?
నీ నాకు తెలిసే ఫార్టీన్త్ జనవరి అని.
నీకెట్లా తెలిసినానా? నేను ఎప్పుడు అనలే కదా నీతోని.
అలాగే నువ్వు వీడియోలో అప్పుడు వీడియో ఆన్ చేయ ముందుకి నువ్వు అన్నావు కదనే, వీడియో ఆన్ చేసిన మమ్మీ అని నేను అన్నా.
ఏమని?
వాళ్ళంటే నువ్వు హాయ్ అందరికీ welcome back to our channel, Sankranti వస్తుంది కదా అని అన్నావుగా. ఇంకా టూ డేస్ తర్వాతనే అంటే రేపు, మీ రోజు రేపు ఎల్లుండి.
అయితే నువ్వు వీడియో ఆన్ చేసినా నా ఇంట్రో మొత్తం పొడగొట్టినావు కదా, పొడగొట్టలేదా? నేను పిండి విసికేది వచ్చిందా దాంట్లో? చెప్పు.
రాలే
నేను పిండిలో ఉప్పు కారం ఇవన్నీ వేసిన, అవి వచ్చినాయా?
రాలే,
అయితే ఎవరి మిస్టేకు?
నీదే.
నాదెందుకు అవుతుంది?
మమ్మల్ని ఎందుకు చెప్పినా అయితే నాకెందుకు చెప్పినా చూడండి.
కాదు విషయం, నేను కెమెరా ఆన్ చేసినా నాన్న, నేను కరెక్ట్గా కనిపిస్తున్నా అంటే కనిపిస్తున్నా మమ్మీ అంటే ఇక వీడియో ఆన్ చేసి పోనాను అంటే నువ్వు వీడియో ఆన్ చేసి పోయినావు. కానీ నువ్వు ఏం చేయాలి అప్పుడు? వీడియో ఎందుకు ఆన్ చేయలేదు చెప్పు. నేను ఆన్ చేయమనే కదా నీకు చెప్పింది.
అట్ట చెయ్యడు, ఇట్ట చెయ్యడు, నాకేమో తలకాయ నొప్పి లేపిస్తాడు కదా విషయం.
ఇంకో చూడండి, మమ్మీకి హెల్ప్ చేయమంటే మా పప్ప అయితే ఇలా కూర్చొని కారపప్పలు తింటున్నారు. చెప్తే ఇట్లానే ఉంటుంది ముచ్చట. చూడండి.
మమ్మీ కష్టపడుతుంటే పప్ప కూర్చొని తింటాడు కానీ హెల్ప్ చేయడు.
అవును, మమ్మీ కష్టపడుతుంటే కూడా పప్ప కూర్చొని హెల్ప్ చేయడు.
మళ్ళీ అన్ని చేసి పెట్టి చేసి పెట్టి అంటాడు.
కన్నా
మళ్ళీ అన్నీ చేసి పెట్టి చేసి పెట్టి అంటారు. మమ్మీ మమ్మీ పాప ఇద్దరు కలిసి చేసుకోవాలి, లేకపోతే మేమన్నా పోవాలి. కానీ మేమైతే ఇప్పుడే పోయినాము. వీడియో వీడియోలో చూసినారు అట్టుండ్రు మీరు. మళ్ళీ ఈ పప్ప ఈ పప్ప మాకని ముందర పోయింది కదా, పిండి విసుకుంటుంటే ఆ వీడియో స్కిట్ అయి స్కిప్ అయింది.
స్కిప్ ఏం కాలే నాన్న, నేను ఎడిటింగ్ చేసేటప్పుడు వాళ్ళకి చూపిస్తా. నా ఫస్ట్ ఇంట్రో వీడియో స్కిప్ అయింది. టేస్ట్ అడుగు పప్పని, టేస్ట్ అడుగు.
Taste
super ఉన్నాయి బెటర్.
aunty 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 uncle వాళ్ళు సబ్స్క్రైబర్స్ కదా మమ్మీ వాళ్ళు, మమ్మీది అయితే వాళ్ళు అన్నారు కదా, కారపప్పలు చిన్నగా చెయ్యి చూపి అని, చిన్నగా చేసి చూపి అని అన్నారు. అంటే మమ్మీ చిన్నగా చేసుకుంది. మమ్మీ చిన్న
చిన్నగా చేసి చూపి అనలే బేట. ఏమన్నారంటే నేను అప్పుడు కారపప్పలు చేయడం ఇబ్బంది అవుతుంది, ఊరికనే వీళ్ళు కారపప్పులు అంటుర్రు, ఇదే నాకు టైం మస్తు పట్టిందంటే సరిత అంతంత పెద్దగా కాదు, కొంచెం చిన్న చిన్న సైజులో చేసుకో, నీకు తొందరగా అయిపోతుంది, అప్పలు కూడా తొందరగా వెళ్తాయి కవర్ నుంచి అని చెప్పిండ్రు. వాళ్ళు చెప్పడం వల్ల నేను చేస్తుంటే ఇప్పుడు నాకు మంచిగా వెళ్తున్నాయి.
అవును మమ్మ పాప వీడియోలో కూడా ఫోనే పట్టుకుండు.
పట్టుకొని ఆయన ఇష్టం.
చూసినారా అండి, తింటుండ్రు. మేము మమ్మీ నేనేమో హెల్పర్, నేను మమ్మీ హెల్పర్ అయిపోయినాను.
ఏమైంది? నేను చేస్తే నువ్వు తింటావు.
అయితే ఇప్పుడు మా తమ్ముడు కూడా వస్తాడు అనుకుంటా, చూద్దాం వస్తాడా లేదా.
ఈరోజు అప్పలైతే చాలా తొందరగా చేశాను. ఫస్ట్ ఏంటంటే ఇట్లా పెద్ద పెద్ద ముద్దలు చేసి ఇచ్చిండు మా సార్ అని చెప్పిన కదా, మళ్ళీ తర్వాత అవన్నిటిని చేంజ్ చేస్తూ చిన్న చిన్న ముద్దలు అయితే చేసిండ్రు. ఇక ఆ తర్వాత పిల్లలు కూడా నాకు చాలా హెల్ప్ చేసిండ్రు. వాళ్ళందరూ నా చుట్టూ ఉండడంతోనే మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్లోనే ఈ అప్పలైతే కంప్లీట్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎప్పుడు చేసే వాటికన్నా ఈసారి కారపప్పులు కానీ మురుకులు కానీ చాలా బెటర్గా వచ్చాయి. మా వాళ్ళకైతే నచ్చింది. ఇంకోటి ఏంటి అంటే ఇట్లా చిన్న చిన్న ముద్దలు చేసి చిన్నగా చిన్నగా అప్పాలు చేయడం అయితే చాలా ఈజీగా అయిపోయింది. చాలా మంచిగా చేసిన.
అంటే అప్పాలు చేయడం కాదు, వాటికి మనం చేసినందుకు మంచి టేస్ట్ ఉండాలి, ఇంట్లో వాళ్ళందరికీ తినాలి అనిపించాలి కదా. విషమ్మకి, కన్నయ్యకి, మా సార్కి నచ్చేలా ఈసారి కారపప్పాలు అయితే చేశాను. నేను భలే హ్యాపీగా ఉన్నాను. మరి మీరందరూ ఈసారి పండుగకు ఏమేం పిండి వంటలు చేసుకున్నారో కూడా కమెంట్ చేసి చెప్పుర్రి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన అప్పాలు ఎలా ఉన్నాయో కూడా కమెంట్ చేసి చెప్పండి. మీ అందరికీ రేపటికి భోగి శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.